అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో ఆయన కొన్ని విషయాలు ప్రస్తావించారు. అవేంటంటే, తనకి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు అనేది ఇవ్వలేదు. అదేవిధంగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తనకి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అవకాశం ఇచ్చారు. అంటే ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి నన్ను ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి తర్వాత ప్రమాణ స్వీకారం చేయించలేదు, ఇది నన్ను అవమానపరచడమే అన్న లేఖ అయితే రాశారు. అయితే దీని మీద చాలా విమర్శలు అయితే వెలువెత్తున్నాయి. దీనికి ప్రధాన కారణం గతంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు. గతంలో అనగా గత ప్రభుత్వంలో Chandrababu నాయుడు గారికి కేవలం ఇరవై మూడు స్థానాలే రావడం జరిగింది. అనగా తెలుగుదేశం పార్టీ కేవలం ఇరవై మూడు స్థానాల్లోనే గెలవడం జరిగింది. అప్పుడు ఆయన ఒక ఐదు స్థానాలు, ఐదుగురు అభ్యర్థుల్ని మా పార్టీలోకి లాక్కుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చాలా వ్యంగ్యంగా వెటకారంగా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అదంతా కూడా చూసిన ప్రజలెవరూ కూడా మర్చిపోలేదు. అవన్నీ కూడా రికార్డెడ్ వీడియోస్. కాకపోతే ఇక్కడ Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాకపోయినా, అంటే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా Ysrcp ఘోరంగా ఓడిపోయింది. అది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. అయినప్పటికీ కూడా Chandrababu నాయుడు గారు ఆయన్ని గౌరవించి ఆయన కాన్వాయ్ని, ఆయన వెహికల్ని అసెంబ్లీలోని గేటు దాటి లోపలికి అనుమతించి ఆయన్ని వెను వెంటనే ప్రమాణ స్వీకారం చేయించి ఆయన గౌరవాన్ని నిలబెట్టుకున్నారు. ఆయనకి తగినంత గౌరవం కూడా ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేదు. ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఆయన అసెంబ్లీలోంచి వెళ్ళిపోయారు. అంతేకాకుండా వెళ్ళిన తర్వాత ఇలాంటి ట్వీట్లు చేస్తూ ప్రభుత్వం పైన ఇలాంటి ఆరోపణలు అనేవి చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా కరెక్ట్ కాదు, ఆయన చాలా నేర్చుకోవాలి Chandrababu నాయుడు గారి గురించి అన్న చర్చ అయితే జోరుగా జరుగుతుంది. Chandrababu నాయుడు గారు ఆ రోజు ఘోరంగా ఓడిపోయినప్పటికి కూడా అసెంబ్లీలో ఉండి ప్రజా సమస్యల మీద పోరాడారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఆయన మంత్రివర్గ సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంత ఇబ్బంది పెట్టినా ఆయన్ని వ్యక్తిగతంగా కూడా దూషించినా కూడా, కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి ఎన్ని అనరాని మాటలన్నా కూడా ఆయన ఏ రోజు కూడా ఆయన ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు, ప్రజల్లోనే ఉన్నారు. చివరికి తన కుటుంబ సభ్యులు తన సతీమణి మీద చేసిన ఆరోపణల వల్ల ఆయన ఇక అసెంబ్లీకి రాను, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అసెంబ్లీలో అడుగు పెడతాను అన్న ఛాలెంజ్ అనేది విసిరి బయటకు వచ్చారు. అదేవిధంగా అఖండ మెజార్టీతో ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రోజులు వేచి చూసి ప్రజా సమస్యల మీద పోరాటం చేసి అసెంబ్లీలో తనతో పాటు ఉన్న మిగతా పది మందిని కూడా కూడగట్టుకుని ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడాలి. ప్రజా సమస్యలు అనేవి నిరంతరం సవాళ్ళు విసురుతూనే ఉంటాయి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. అలాంటి ప్రజా సమస్యల మీద పోరాడి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఆయన మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలి కానీ ఇలా అసెంబ్లీ వదిలేసి వెళ్ళిపోయి ఈ రకంగా మాట్లాడడం తగదు అనే చర్చ అయితే జరుగుతుంది. ఇక్కడ కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారికి చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే Chandrababu నాయుడు గారు పడినా సరే లేవగలిగిన కెరటం లాంటి వ్యక్తి. ఆయనకి విశేషమైన అవగాహన అనేది ఉంది, సబ్జెక్ట్ మీద మంచి పట్టు అనేది ఉంది. ఏ విషయం మీదైనా కూడా ఎంతసేపు అయినా కూడా ఆయన మాట్లాడగలరు. ఓర్పు, సహనం, ఎదుటి వ్యక్తిని గౌరవించడం ఇవన్నీ కూడా ఆయనకు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అవి లేవనే మనకి కనపడుతుంది. ఎందుకంటే ఆయన సహనంగా ఉండలేరు, ఓర్పు అనేది లేదు. వీటన్నింటికి మించి ఆయనకి ప్రజా సమస్యల పట్ల కానీ అవగా సబ్జెక్ట్ మీద కానీ ఎలాంటి అవగాహన అనేది లేదు అనేది తేటతెల్లమైంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఒక్క క్యాబినెట్ సమావేశం కూడా నిర్వహించలేదు. అదేవిధంగా ఏ ఒక్క వ్యవస్థ మీద కూడా ఎలాంటి సమీక్ష అనేది నిర్వహించలేదు. అదంతా కూడా గుడ్డెద్దు చేలో పడ్డట్టు ప్రభుత్వం నడిచింది తప్పితే ఆయన అనుచరులు కానీ ఆయన పార్టీ సభ్యులు కానీ సంపాదించుకోవడానికే సరిపోయింది తప్పితే అభివృద్ధి కానీ ఏ శాఖలో కూడా పురోగతి అనేది కనపడలేదు. ఇవన్నీ కూడా గమనిస్తున్నటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఇదే విధంగా ఉంటే ఆయన ఈసారి మళ్ళీ పుంజుకొని ఏమాత్రం గౌరవప్రదమైన సీట్లు కూడా సాధిస్తారు అన్న నమ్మకం అయితే లేదు అనే చర్చ అయితే జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.